గురుభ్యో నమః. జై గురుదేవ్ మాస్టర్స్. నేను ఈ ప్రక్రియ చెప్పకపోతే నేను డైలీ చేస్తున్నాను నిజం. ఈరోజు నేను కొత్తగా చేయలేదు, ఇది నేను డైలీ చేస్తున్న ప్రక్రియనే. అందులో ఈరోజు అందరితో కలిసింది ఇంకా ఎనర్జీ ఎక్కువైపోయింది. మళ్ళా ఎక్కడైనా నేను మిస్ అయ్యానేమో ఏమన్నా, ఎందుకంటే నా చిన్నతనాన్ని కోల్పోయాను, ఒక ఆట లేదు, పాట లేదు, ప్రేమ లేదు, ఏమీ లేదు. డైలీ నేను నన్ను నేను ఇలాగనే ఎక్కడికి ఎవరికైనా నేను ఏమన్నా చేశానేమో, అందుకే ఇప్పుడు నేను అనుభవిస్తున్నానని నేను చాలా రోజులుగా ఏడుస్తున్న ప్రక్రియ ఇది నాది. కానీ ఆ యశస్వి వచ్చినప్పుడు గురువు గారు ఒకేసారి పట్టా పంచలు చేయించారు మా నాగరాజు గురుజీ, ఆలపాటి నాగరాజు గురూజీ గారు. ఈరోజు మళ్ళీ రెండోసారి నా వల్ల కూర్చోలేకపోతున్నా, తోసేస్తుంది, అంటే భూమి పైన పడి ఏడవమంటుంది నన్ను, అలా నన్ను తోసింది అనమాట కిందకి. ఇంకా ఎవరైనా బాకీ ఉన్నారా అంటే నాకు తెలిసి మటుకు ఇంతవరకు కూడా ఆ చెట్టు ఆకు గిల్లుకోవడం కూడా నేను పర్మిషన్ అడిగి మరీ గిల్లుకుంటాను అనమాట. నేను గబక్కని చేయి పెట్టను, నాకంత వాటిలో నన్ను నేను చూస్తున్నట్టుగా గిల్లుతున్నట్టుగా నాకు బాధ. కానీ అయితే కూడా మళ్ళీ ఎందుకు కొన్ని మనం అవి రిపీట్ చేసుకుంటున్నాము అవుతున్నాయి నాకు నాకు తెలీదు. నాతో అసభ్యంగా ప్రవర్తించిన ప్రతి ఒక్క వ్యక్తిని కూడా నేను ఈరోజు క్షమాపణ అడిగాను. ఎందుకంటే మేడం చెప్పారు, ఆ ఇద్దరు కత్తులతో పొడుచుకుంటుంటే స్వామీజీ చూసి ఊరికే వెళ్ళిపోయారంటే వీడినప్పుడు వాడు పొడిచినప్పుడు కూడా నేను చూస్తానని. ఒకవేళ నేను ఏ జన్మలో అలా అలా ప్రవర్తించానేమో వాళ్ళతో అంతా, అందుకని నా చిన్ననాటితనంలో వాళ్ళంతా వాళ్ళు నాతో ప్రవర్తించారు. వాళ్ళందరికీ కూడా నేను క్షమాపణలు అడిగాను, వాళ్ళు ప్రతి ఒక్కరిని. అలాగనే మా వారిని ఎక్కువ, మా వారితోనే నాకు ఇంకెవరితో నాకు పెద్దగా నేనేమి, ఎందుకంటే ఒక మగవాళ్ళు ఒక ఇదంటే నాకు నచ్చినంత దూరానికి వెళ్ళిపోయిన దాన్ని నేననమాట. అంత కష్టపడ్డాను నా జీవితంలో ఈ మగవాళ్ళ గురించి. కాబట్టి మళ్ళా ఆ మగవాళ్ళని ఇప్పుడు నా బిడ్డల్లాగా చూసుకున్నంత ఒక ఇది ఫస్ట్ నాకు ఇంత ఒక మోటివ్ ఇచ్చింది మా వారు, మళ్ళీ మా గురువు గారైన ఆలపాటి గురూజీ. అంతే ఇదిగా నేను పత్రిజీ గారిని ఈరోజు నేను మొత్తం మొత్తం ఆయన మొత్తం ముందు మా గురువు గారు ఎస్ఎస్వై గురువు గారు వచ్చారు, మళ్ళీ చూస్తే పత్రిజీ గారు వచ్చారు. ఎంత క్లియర్గా అట్లే ఆ స్పాట్తో సహా అన్నీ కనిపిస్తున్నాయి నాకు ఆయన ముఖంలో. కానీ తమాషా ఏమంటే ఆయన వెంటనే మన శైలజ మేడం లాగా కనిపిస్తున్నారు నాకు. అదే నాకు అర్థం కాలేదు. అట్లా ఒక అద్భుతమైన ఒక ప్రక్రియ ఈరోజు నాతో జరిగింది. Thank you, thank you. ఇక్కడ వచ్చిన దివ్యాత్మ స్వరూపులకి, ఆత్మస్వరూపులకి, మేడం గారు వాళ్ళకి, అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. జై హో పత్రిజీ.